హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? నేను కూడా బాగుండాలి అందరూ. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే ఇంకా తగ్గలేదు. కలుపుకైతే పొద్దున్న ఉదయాన్నే వచ్చేసారనుకుంటా. పాపం వర్షం రాకముందు, కాకపోతే వర్షం వచ్చినా ఇంకా రైతు ఊరుకోరు కదండి, ఇంకా అలాగే తడుస్తూ తీస్తున్నారు. ఇంకా మాకైతే జాలేసింది, కానీ ఏం చేయాలి, మేము వెళ్ళిన వాళ్ళమే కదా వ్యవసాయం కూలి పనికి. కూలి పని చేస్తే అలాగే ఉంటుంది. పిల్లలు వర్షం వస్తే ఇంకా వాళ్ళ డాడీ స్కూల్కి తీసుకెళ్ళను, తడిసిపోతారు అన్నారు. ఇంకా నేనైతే ఏం వంట చేశానో చూపిస్తాను రండి. ఎంత వర్షం వచ్చినా వండుకుంటాం మానం, తినం మానం కదండి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఈరోజు మా పెద్ద పాప ఒక కూర అయితే ట్రై చేసిందండి. ఏం కూర చూపిస్తాను రండి. చాలా బాగా చేసింది, ఎప్పుడూ చేయలేదండి, సింపుల్గా అయినా బాగా చేసేసింది. కూర వచ్చేసి పన్నీర్ అనుకుంటున్నారా? పన్నీర్ అయితే కాదండి. ముక్కలు చూడండి, పన్నీర్ ముక్కల్లాగా వచ్చినాయి. పన్నీర్ అయితే కాదు. కోడిగుడ్లు పగల కొట్టేసుకుని ఒక గిన్నెలోకి ఉప్పు కారం బాగా కలుపుకుని వాటిని ఉడకబెట్టిందండి. మనం కోడిగుడ్లు ఎలా ఉడకబెడతాము వాటర్లో, అలాగా ఒక బాక్స్లో పెట్టేసి కో ఈ పగల కొట్టుకున్న దాన్ని అవి ఉడికిపోయాక, అదే మనకు ఇడ్లీ ఉడకబెట్టుకుంటాం చూసావా, ఇదైతే బాక్స్లో పెట్టుకుని ఆవిరి పెట్టేసుకోవాలన్నమాట. కోడిగుడ్డు అట్టేసుకుంటాం, అలాగా కలిపేసుకోవాలి. దాన్ని ఒక్క పావు గంట అయితే ఉడకబెట్టేసేది, సమానంగా అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన దాన్ని ముక్కలు కోసేసి కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై అయితే చేసేసింది. ఫ్రై అయితే ఉత్తినే తినలేము కదా, అందుకని నేనైతే ఇంకా చారు పెట్టాను, వేడిగా రసం పెట్టాను అనమాట. రసంలో నంచుకుని అయితే తినేయచ్చు. చాలా వెరైటీగా ఉండిందండి, సింపుల్గా, కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏం కర్రీస్, ఈ చల్లదనానికి ఏం వెరైటీస్ వండారో చెప్పండి. Bye bye.